పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఈ సమయంలో మా జీసస్ బ్లెస్సింగ్ అనేక ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ సర్వాధికారి తండ్రి సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్య సందేశాన్ని మనం గమనించినట్లయితే ఒక చక్కటి వాక్య ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. కావున ఈ వాక్యాన్ని చివరి వరకు పూర్తిగా వినండి, దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెన సదాకాలం మీ తోడై ఉండుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూస్తే అసలైన జీవితము ఎక్కడున్నది అన్న అంశం మీద కొన్ని మాటలు మనము రూఢిగా నేర్చుకుందాం. అసలైన జీవితము. ఈ అసలైన జీవితం అంటే ఏంటి అంటే, అసలైన జీవితం జీవించే వారికి వెనకాల ఇంకోటి కూడా ఉంటుంది, అబద్ధపు జీవితం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చాలామంది మనం సర్వసాధారణంగా మాట్లాడినప్పుడు, ఒక వ్యక్తిని మనం ఒక ప్రశ్న వేసినప్పుడు మనం అంటాం, నిజంగా మాట్లాడండి, నిజంగా చెప్పండి, అబద్ధం లేకుండా అంటాం. అంటే మనిషిలో రెండు రకాలైన మనస్తత్వాలు ఉంటాయన్న సంగతి అందరికీ తెలుసు. ఈ అసలైన జీవితం ఎక్కడుంది, ఎవరిస్తారు దాన్ని, దాన్ని ఎక్కడ పొందుకోవాలి అన్న వాక్యాంశమే ఈరోజు మన సందేశం. దేవుడికి మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. శక్తిగల దేవానికి వందనములు. ఈ సమయంలోని వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రములు. అయ్యా, మాట్లాడేది నేనైనప్పటికీ మాట్లాడించేది నీవు కనుక నీ మాటలు వింటున్న నీ బిడ్డలందరికీ కూడా తండ్రి నీ యొక్క ఆశీర్వాదం నింపి ఆలోచన కలిగించమని, నానా నీ యొక్క వాక్య ప్రకారంగా జీవించడానికి సహాయం చేయమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, అసలైన జీవితము అనే అంశాన్ని ఎందుకు ఈరోజు మనం ముందుకు నడిపించాలి అంటే, ఈ జీవితం కోసం సర్వసాధారణంగా బైబిల్ చెప్పే మాట, అలాగే ఈరోజు సేవకులైన వారు బోధించే మాట ఏమిటి? ఒక మనిషి మృతి చెందిన తర్వాత, అక్కడ జరిగే కార్యక్రమాల్లో చాలామంది మాటలు చెబుతూ ఉంటారు. మృతుల్లో నుంచి లేపిన క్రీస్తుని జ్ఞాపకం చేసుకొని, అలాగే మృతి చెందిన వారు క్రీస్తు ద్వారా లేపబడతారు అన్న సందేశము మనకు వాక్యంలో కనిపిస్తుంది, సత్యము.
అప్పుడు అంటారు వారు, అసలైన జీవితం ఇది ఇక్కడ కాదు, పరలోక రాజ్యంలో ఉంది. పరలోక రాజ్యంలో మనకు అసలైన జీవితం ఉంది అని అంటూ ఉంటారు. కానీ నేనంటాను, ఇది ఒక ఊహ అని అనుకోవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటారండి ఒకసారి శిష్యుడితో. శిష్యుడు వేసిన ప్రశ్నకు ఆయన చెప్పిన సమాధానం ఏమిటంటే, నీ తండ్రి అంటున్నావు, ఆకాశం నుంచి నేను దిగి వచ్చానంటున్నావు, అసలు ఇంతకీ మీ తండ్రి ఎవరు, ఎలా ఉంటాడు, మాకు కూడా చూపించంటే అప్పుడు క్రీస్తు అంటాడు, నా తండ్రి పంపిన మాటలు మీకు చెబుతున్నాను, వింటున్నారు. అలాగే నా తండ్రి పంపించిన నన్ను మీరు చూస్తున్నారు కనుక నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అంటాడు. ఇంకో మాట ఏమంటాడంటే, ఏ తరములో కూడా ఏ మనిషి కూడా నా తండ్రి దగ్గరికి నా తండ్రిని చూసిన వారు లేరు, మాట్లాడిన వారు లేరు అంటాడు. ఎందుకు మాట్లాడినాడు అంటే ఇక్కడ క్లుప్తమైన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సహోదరులారా. వాక్యంలో ఉన్నాయి చాలా మర్మాలు చెబుతూ ఉంటారు, మనకి కూడా తెలుసు. కానీ అసలైన జీవితము మరణించిన తర్వాత కంటే మరణించక ముందే భూమి మీద ఉందంటున్నాను. ఎలా ఉంటుంది? నీవు పరలోక రాజ్యం చేరాలి అంటే, పరలోక రాజ్యంలో ఫలములు పొందుకోవాలి అంటే, పరలోక రాజ్యంలో ఒక స్థానాన్ని సంపాదించుకోవాలంటే దానికి కొన్ని క్రియలు ఈ భూమి మీద మనం చేయాలి. అది చెయ్యం. ఒక మనిషి మృతి చెందిన తర్వాత అక్కడ చెప్పే మాటలు ఇది కాదు, ఈ మరణం వెనకాల మరొక జీవితం ఉంది, ఆ పరలోక రాజ్యంలో నీవు సంచరిస్తావు అని చెబుతూ ఉంటారు. కానీ ప్రియ సహోదరులారా, ఒకటి మాత్రం రూఢిగా నేను చెప్పగలను, ఏ మనిషి అయినా మృతి చెందిన తర్వాత వారు మధ్యాకాశంలోకి రాకముందు అక్కడ జరిగేది ఏంటంటే ఒకరికి ఒకరికి సంబంధం ఉండదండి. ఇది సత్యం. ఒకరికి ఒకరికి సంబంధం ఉండదు. ఎందుకంటే భర్త పుణ్యం చేస్తే భార్య పాపం చేయొచ్చు, భార్య పుణ్యం చేస్తే బిడ్డలు పాపం చేయొచ్చు. అప్పుడు తండ్రి ఏం చేస్తారంటే వారు తగు ప్రతిఫలం మధ్యాకాశం ఇచ్చినప్పుడు వారు స్వర్గానికి వెళ్తారు, నరకానికి వెళ్తారు. అది మీ నా చేతిలో లేదు. ఇది రూఢిగా నమ్మాలి మనం. ఇంతకీ అసలైన జీవితం ఎక్కడ ఉంది అంటే భూమి మీదే ఉంది. ఏంటి ఆ జీవితం ఎలా ఉంటుంది అని చూసినప్పుడు అక్కడక్కడ మన వాక్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభు వారు సువార్త చేసినప్పుడు కొన్ని ఖచ్చితమైన మాటలు మనకు నేర్పించి ఉన్నాడు. అది మనం చేస్తున్నాం ఈరోజు లేదు. సరే, పరమ తండ్రి మనకి ఇచ్చిన ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞను మనం పాటించగలుగుతామా? అది కూడా లేదు.
మరి నువ్వు స్వర్గానికి ఎలాగ వెళ్ళిపోతున్నావు? అక్కడ నీకు సుఖశాంతులు ఉంటాయని ఎలా చెప్తున్నావు అంటే, ఎవరో చెప్పారు నేను చెప్పాలి, ఎవరో మాట్లాడారు నేను మాట్లాడాలి. అదే నమ్ముతున్నారండి ఈరోజు క్రైస్తవుడు. ప్రియ సహోదరులారా, క్రైస్తవుడు అదే నమ్ముతున్నారు. కానీ ఇందులో సత్యం ఏమిటంటే, నీవు పరలోకానికి వెళ్ళాలంటే భూమి మీద నువ్వు పరిశుద్ధమైన కార్యాలు చేయాలి, పరిశుద్ధుడనే దేవుని మాట వినాలి, పరిశుద్ధ మార్గాన్ని ఎంచుకోవాలి. అప్పుడే కదా నీకు ప్రతిఫలం ఉంటుంది. ఇదేం మనం చేయం. చాలామంది అండి ఈ తరంలో ఇప్పుడున్నవారు చాలామంది వీటికి శిరస్సు వంచరు. కానీ పరలోక రాజ్యం కావాలి. ఏమిటి ఆయన ఇచ్చిన ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ ఏంటో తెలుసా? చాలామంది ఒక మాట అంటారండి, ఎందుకంటే వాక్యంలో ఉన్నదని చెప్తున్నాను, అబద్ధమేం కాదు. ఆది కాండంలోనే ఆయన చెప్పాడు, ద్వితీయ అలాగే నిర్గమకాండంలో కూడా చెప్పాడు. ఏంటి? నీ దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలి అనుకుంటే, దీర్ఘాయుష్మంతుడుగా జీవించాలనుకుంటే నీ తల్లి తండ్రులను సన్మానింపు. ఇదే కదా మొదటి ఆజ్ఞ. కానీ వాటికి పైన చూస్తే మరొక ఆజ్ఞ ఇచ్చాడు తండ్రి, అది అసలైన ఆజ్ఞ. ఏంటో తెలుసా? నీ దేవుడు నీ యెహోవా మాట నీవు శ్రద్ధగా విను అన్నాడు. అది కూడా ఆజ్ఞ. అది ఎవరు వింటున్నారండి ఈరోజు? కానీ ఎవరైతే చెప్పారు కనుక అదే బాణీలో ప్రతి ఒక్క సేవకుడు సేవకురాలు ప్రయాణమై వెళ్ళిపోతున్నారు. అదే బాణీలో విశ్వాసం కూడా ప్రయాణమై వెళ్ళిపోతున్నారు. ఆ నిజమే కదా, నేను చనిపోయిన తర్వాత నాకు పరలోక రాజ్యంలో ఒక స్థానం ఉంది, ఒక ఇల్లు ఉంది. ఎందుకంటే క్రీస్తు చెప్పాడు కదా, నీకు ముందుగా నేను వెళ్తున్నాను కనుక మీకు నేను స్థలాన్ని సిద్ధపాటు చేస్తాను అన్నాడు కదా, అక్కడ నేను వెళ్ళిపోతాను, ఈ భూమి మీద ఎలా బ్రతికినా పర్వాలేదు అని అనుకుంటున్నాడు క్రైస్తవుడా? తప్పు, తప్పు. అందుకే వాక్యాన్ని ఈరోజు బయట పెడుతున్నాను నేను. నేను ఎలా బ్రతికినా పర్వాలేదు, నేను చనిపోతే క్రైస్తవులకే, ఇంకొక మానవుడు కాదు, క్రైస్తవులకైన వారు నేను చనిపోతే నేను పరలోక రాజ్యంలో ఉంటాను, నా తండ్రి దగ్గర నా తండ్రి రాజ్యంలో నేను ఉంటాను, నాకు అక్కడ ఒక ఇల్లు ఉంటుంది, నాకు అక్కడ ఒక సంసారం ఉంటుంది అని అనుకుంటున్నారా? తప్పు. అవి నువ్వు పొందుకోవాలంటే భూమి మీద నువ్వు శ్రమను అనుభవించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి యేసుక్రీస్తు ప్రభువారు సమస్తము కూడా ఆయన జన్మించిన దగ్గర నుంచి మృతి చెందే వరకు కూడా అన్నీ మాదిరి చూపించి వెళ్ళిపోయాడు మనకి. నువ్వు ఏ మాదిరిలో నడుస్తున్నావు అంటే మార్గము, ఏ మార్గంలో నడుస్తున్నావు? ఆయన ఒక మాట అన్నాడు, ఏంటి తెలుసా? నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించు. చేస్తున్నావా నువ్వు? చేస్తున్నావా? లేదు. మనసులో ఏముంటుందండి? అహంకారం, మనసులో నిర్లక్ష్యత, మనసులో అసూయ. మరి నువ్వు ఎలా పరలోక రాజ్యం వెళ్ళిపోతున్నావు? ఒకటి. రెండోది, నా తండ్రి నిన్ను కనికరించినట్లుగానే నీవు నీ తోటి వారిని కనికరించు అన్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయంలో మాటలు మనకు కనిపిస్తాయి.
ఇదేం చేయగలుగుతున్నావా? అది లేదు. మరి పరలోక రాజ్యం ఎలా వెళ్ళిపోతావు? విచిత్రం ఏంటంటండి, నేను చాలా చోట్ల చూస్తున్నాను, నేనే కాదు చాలామంది చూస్తూ ఉంటారు. మరణించిన వారి యొక్క వెనకాల ఒక బ్యానర్ కడతారు, ఒక బోర్డు. ఆ బోర్డు మీద ఏముంటుంది? నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం. బ్రతుకునేటప్పుడు మనం ఎన్ని పాపాలు చేస్తామో, ఎన్ని తప్పులు చేస్తామో, మృతి చెందిన తర్వాత నీకు పెట్టే పేరేంటో తెలుసా? ఎవరు? వీళ్ళు నీతిమంతులు, నీతిమంతురాలు అయిపోతావు నువ్వు. నీ బ్రతుకంతా పాపంలోనే బ్రతికావు, అహంకారంతోనే బ్రతికావు, అసూయతోనే బ్రతికావు. నువ్వు మృతి చెందిన తర్వాత నీతిమంతురాలుగా ఎలా ఉంటారు? నీతిమంతులుగా ఎలా ఎంచబడతారు? అంటే ఇవి ఏంటంటే మనుషులను ఉబ్బు పెట్టే వాక్యములు. నీతిమంతుడు ఒకటేనండి, సర్వాధికార తండ్రి పంపించిన తన కుమారుడైన యేసుక్రీస్తు తప్ప భూమి మీద ఎవడు నీతిమంతుడు లేడు. నీతిమంతుడు లేడు. ఒక నీతిమంతుడు అనుకుంటే పౌలు గారు ఎలాగైతే క్రీస్తు యొక్క ఆ యొక్క ఆ శ్రమలు అనుభవించి క్రీస్తు కోసం జీవిస్తూ, క్రీస్తు కోసం మరణించి, క్రీస్తు కోసం సాటింపజేశాడో ఆ క్రియ మనం చేస్తున్నాము ఈరోజు. ఒకసారి మీ గుండెల మీద చేసుకుని మాట్లాడండి, ఎవరైనా సరే, ఎనీబాడీ. నేను ఇలా ఉంటున్నాను అండి అని అన్నాను అంటే అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఎవరో చెప్పారు, నేను చెప్తున్నాను, అదేమంటున్నారు విశ్వాసులు. కానీ ప్రియ సహోదరులారా, పరలోక రాజ్యములో ఒకరికి ఒకరికి సంబంధం ఉండదు. ఒకరికి ఒకరికి సంబంధం ఉండదు. ఎవరి క్రియలు వారి వెంట వచ్చునని బైబిల్ బోధిస్తుంది. తండ్రి చేసిన క్రియలు తండ్రికి, తల్లి చేసిన క్రియ తల్లికి, పిల్లలు చేసిన క్రియలు పిల్లలకి వారి వెంట వస్తాయంట. అవి నీవు దోషిగా ఉంటావో నిర్దోషిగా ఉంటావో ఆ క్రియలే మధ్యాకాశంలో ఏం చేస్తాయి? సాక్షిగా చెప్తాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ చిన్న లాజిక్ని మిస్టేక్, ఈ చిన్న మాటని మిస్ అయిపోతున్నారు క్రైస్తవులు ఈరోజు. ఎవరో బోధించారు, నేను బోధించేస్తున్నాను అనుకుంటున్నావేమో, జాగ్రత్త. మరణించిన ప్రతివాడు కూడా పరలోక రాజ్యం వెళ్ళడు. మరణించిన ప్రతివారు నీతిమంతులు కాదు. మరణించిన వారందరికీ కూడా దేవుడి రాజ్యంలో స్థానం ఉండదు. దేవుడి రాజ్యంలో స్థానం ఉండాలంటే ఇక్కడ కొన్ని క్రీస్తు చెప్పిన క్రియలు ఖచ్చితంగా చేయాలి బ్రతికినంత కాలం కూడా. ఒకరోజు రెండు రోజులు చేస్తే కుదరదు. నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించు అని చెప్పిన మాటను మనము చూసినట్లయితే అక్కడ ఏం నేర్చుకోవాలండి అంటే, క్రీస్తు చెప్పిన మాటలో అర్థమేంటో తెలుసా? నేను నిన్ను ప్రేమిస్తాను కనుక నీవును అలాగే ప్రేమించమని అర్థం. అదే నిన్ను వలే నీ పొరుగువాడిని.
ఈ మాట చాలామందికి అర్థం కాదు ప్రియ సహోదరులారా. క్రీస్తు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక అదే ప్రేమ ఎదుటివారి మీద చూపించమని మనకు బోధిస్తున్నాడు. ఈ మాట మనం ఖచ్చితంగా రూఢిగా నమ్మాలి. అంతేగాని ప్రభు చెప్పిన మాటను వెనకబెట్టి మన ఇష్టానుసారంగా జీవించకూడదు. అలాగే నా తండ్రి నీ మీద నిన్ను కనికరించినట్లుగా పొరుగువాని మీద కనికరం చూపించంటాడు. ఎవరు చూపిస్తున్నారు ఈరోజు? ఎంతమంది కనికరం దయ కలిగిన వారు ఉన్నారు? వీళ్ళందరినీ చూస్తే చివరికి వారికి ఇచ్చే బిరుదు ఏంటో తెలుసా? మనుషులు, దేవుడు కాదు, మనుషులు ఇచ్చే బిరుదు ఏంటంటే నీతిమంతులు. ఒక వ్యక్తిని ఒక వ్యక్తి నీతిమంతులు అంటే నీతిమంతులు అయిపోతాడా? అవ్వడు. అది అవ్వాలి అంటే, అలా జరగాలి అంటే అసలైన జీవితం భూమి మీద ఉంది. ఎందుకంటే ఏ తరంలో కూడా ఏ మనిషి కూడా పరలోకానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు లేడని క్రీస్తు చెప్తే మనం అనేస్తాం, మృతి చెందిన వీరు నీతిమంతులండి, వీరు పరలోక రాజ్యంలో ఉన్నారు అని మనం సర్టిఫికెట్ ఇచ్చేస్తాం. ప్రియ సహోదరులు, మనకు అధికారం లేదు. జ్ఞాపకం చేసుకుంటే ఎవరైనా సరే, సేవకులేంటి, సేవకురాలేంటి, విశ్వాసులేంటి, మనకు అధికారం లేదు. అధికారము తండ్రికే ఉంది. అందుకే మరలా మరలా మీకు చెప్తున్నాను, అసలైన జీవితం ఎక్కడ ఉంది? భూమి మీద ఉంది. స్వర్గము భూమి మీద ఉంది, పరలోక రాజ్యం భూమి మీద ఉంది, నరకము భూమి మీదే ఉంది. ఇప్పుడు నరకం కోసం మాట్లాడుకుంటే జనరల్ హాస్పిటల్కి వెళ్ళి చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది నరకం. ఎవరికైనా సరే, పిల్లలేంటి, పెద్దలేంటి, ముసలి వాళ్ళేంటి, యవనస్తులేంటి, జనరల్ హాస్పిటల్లో ఉన్న నరకం ఇంకెక్కడ ఉండదు. అదే పాతాళం మనకి ఇక్కడ భూమి మీద. అలాగే స్వర్గము అంటే పరలోక రాజ్యము, నువ్వు చేసే పుణ్య కార్యాలు ఉన్నాయే భూమి మీద, సజీవుడుగా సజీవురాలుగా చేసిన కార్యాలు ఉన్నాయే, అదే నీకు మనశ్శాంతిని కలిగిస్తుంది. అదే మధ్యాకాశంలో నిర్దోషిగా ప్రభుకి కనిపిస్తుంది. ఈ మార్గంలో నడిచిన వారు మాత్రమే ధన్యులు. తల్లిదండ్రులు ప్రేమించడం చేతకాని మనము చాలామంది ఉన్నారు కదా, తల్లిదండ్రులు సన్మానించలేని చాలామంది నాకు స్వర్గం కావాలి, పరలోక రాజ్యం కావాలంటే ఉట్టినిచ్చేస్తారా దేవుడు? అందుకంటున్నాను, అసలైన జీవితం ఎక్కడో లేదు ప్రియ సహోదరి సహోదరుడా, కో క్రైస్తవుడా, భూమి మీదే ఉంది. అది ఎవరి చేతిలో ఉంది? నీ నా చేతిలోనే ఉంది. అది నిర్వహించుకోవాలంటే ఎలాగా? నీవు నేనే చాలామంది ఏం చేయాలంటే దాన్ని ఆలోచన చేసుకొని ప్రభువు చెప్పిన మాటకు లోబడినప్పుడు ఖచ్చితంగా ఏమో ఆయన చిత్తం పరలోక రాజ్యంలో ప్రవేశింపజేస్తాడో, పాతాళానికి ప్రవేశింపజేస్తాడో.
కనుక మనం పుణ్యకార్యాలు చేసి దేవుని యొక్క మనస్సును గెలుచుకుంటే అప్పుడు ఆ నిర్ణయం ఆయన తీసుకుంటాడు, కానీ మన సొంత నిర్ణయాలతో ముందుకు వెళ్ళకూడదని తెలియజేస్తున్నాను. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందములు ఈ సమయంలో నా ప్రభా తండ్రి ఇచ్చిన వాగ్దాన్ని బట్టి నాయన స్తోత్రం చెల్లిస్తాను. నాయన పుణ్యకార్యాలు చేయడానికి తండ్రి శుద్ధమైన మనసు మాకు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఎవరైతే శుద్ధ మనసు కలిగి నాయన పుణ్యకార్యాలు చేస్తారో అది కూడా నీ చిత్తం నాయన. వారిని పరలోక రాజ్యంలో నాయన ఉండాలో పాతాళానికి పంపించాలో అది నీ చిత్తం ఉంది కానీ మా చిత్తం కాదు. కావున తండ్రి యేసయ్య నా ప్రభా, అజ్ఞానం వల్లే మాట్లాడుకున్నట్లు, అజ్ఞానం వల్లే నాన్న నీ వాక్యాన్ని ఆలోచించుకున్నట్లు శుద్ధ మనసు శుద్ధ జ్ఞానం మాకు దయచేస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రభు నామమున మరొకసారి వందనాలు. హల్లెలూయా. Praise the Lord.